మనం ఇప్పుడు ఓ పని చేయటం ఎలా చేయాలో నేర్చుకున్నాం. నేర్చుకున్నాక పని ప్రారంభించాలి కదా. మనస్సుని ఎలా నిగ్రహించాలో నేర్చుకున్నాం. ఆ నిగ్రహించడం నేర్చుకోవాలి కదా. ఊరికే మనస్సుని ఎలా నిగ్రహించాలో నేర్చుకుని మనో నిగ్రహం వదిలేసి, ఎలా ప్రవర్తించాలో తెలిసి అలా ప్రవర్తించడం మానేసి ఊరికే పుస్తకాలు చదవటం వల్ల ప్రయోజనం ఏంటి? పుస్తకాల్లో దేవుడు లేడు, హృదయంలో దేవుడు ఉన్నాడు. అంటే పుస్తకాలు ఊరికే మనకు సలహాలు చెబుతాయి, ఇలా చేయండి అలా చేయండి అని మార్గం చెబుతుంది. అంటే మనం ఆచరించకుండా ఊరికే పుస్తకం చదివితే పాండిత్యం రావచ్చు, జ్ఞానం రాదు. అది కాదు, వంట ఎలా చెయ్యాలో మనం నేర్చుకున్నాం. ఇంకో వంట చేయటం మానేసి వెయ్యి సంవత్సరాలు బతికినా వంట ఎలా చెయ్యాలో ఇంక నేర్చుకుంటూ ఉంటే ఇంక చచ్చిపోతాం కదా ఏదో రోజున. ఇంక ఇంక ప్రాక్టీస్ ఎప్పుడు వస్తుంది మనకి? వంట ఎలా చెయ్యాలో నేర్చుకున్నాం, నేర్చుకున్నాక వంట చెయ్యాలి కదా. మనసుని ఎలా నిగ్రహించాలో నేర్చుకుంటున్నాం. తర్వాత నేర్చుకున్నాక నిగ్రహించడం నేర్చుకోవాలి కదా. అలాగే నువ్వు ఏదైతే మంచి అని, ఇది మంచి అని నీకు అనుకున్నప్పుడు దాన్ని ప్రాక్టీస్ చేయడం నేర్చుకోవాలి కదా. సాధన లేకుండా సిద్ధి కలగదు.